కాబట్టి జీవులందరూ ఉండాలని కోరుకుంటారు కదా, కానీ ఉండాలని కోరుకున్న వాళ్ళందరూ ఉండిపోయారా? ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు, ఎక్కడుంటాడో తెలియదు, ఎన్నాళ్ళు ఉంటాడో తెలియదు, ఎవరితో కూడుతాడో తెలియదు, ఎప్పుడు వెళ్ళిపోతాడో తెలియదు. ఎవరు చెప్తున్నారు ఈ మాటలు? హిరణ్యకశిపుడు చెప్తున్నాడు. సుయజ్ఞోపాఖ్యానము అని ఒక ఉపాఖ్యానాన్ని చెప్పాడు వెళ్ళి తన యొక్క తల్లికి, మరదలికి, ఆ తమ్ముని యొక్క సంతానానికి వాళ్ళు ఏడుస్తుంటే, నిరాహార నివిష్టపాంధుల క్రియం సంసార సంచారుల్ ఒత్తురు కూడి విత్తురు సదా సంగంబులేదొక్కచో యత్. కాబట్టి శూరుల్పోయడి త్రోవపోయనుభవత్సూనుండు తల్లి మహాశూరుండాతడు తద్వియోగమునకున్ దుఃఖింప నీకేటిగిన్ అన్నాడు. ఎంత గొప్పగా మాట్లాడాడో. నిరాహార నివిష్టపాంధుల క్రియం సంసార సంచారుల్ ఒత్తురు కూడి విత్తురు సదా సంగంబులేదొక్కచో. అమ్మా, మంచి వేసవికాలం గ్రీష్మ ఋతువు నడుస్తోంది. ఒక నాలుగు వీధుల కూడలిలో ఎవరో దయ కలిగినటువంటి వాడు ఒక చలివేంద్రం పెట్టాడు. అక్కడికి బాటసారులు నాలుగు వైపుల నుంచి వచ్చి కలుసుకుంటారు. కలుసుకున్న వాళ్ళు తలపాగాలు విప్పి ఉత్తరీయాలు తీసి దులిపి అక్కడ కూర్చుని చల్లటి నీళ్లు తాగుతారు. మీరు ఎటు ఎడుతున్నారు అని అడుగుతారు. మేమేదో ఇలా అన్నవరం చూడ్డానికి ఎడుతున్నామండి అంటే, మీరు ఎటు ఎడుతున్నారంటే మేము అన్నవరం నుంచే వస్తున్నాం, జగ్గంపేట ఎడుతున్నాం. మీరు ఎటు ఎడుతున్నారు? కాకినాడ పెడుతున్నాం. ఇంకొకరు ఎటు ఎటు ఎడుతున్నారు? ఏదో శాంతి ఆశ్రమం వైపు ఎడుతున్నారు. నలుగురు నాలుగు దిక్కులకు వెళ్ళిపోతారు. కాసేపు అక్కడ కూర్చుంటారు. అబ్బో ఎండలు చాలా గట్టిగా ఉన్నాయండి, మా ఊళ్ళోనూ ఇంతే, మీ ఊళ్ళోనూ ఇంతే మాట్లాడుకుంటారు. ఎంతసేపు కలిసి ఉంటారు? వాళ్ళు వచ్చింది మంచినీళ్ళు తాగడానికి. మంచినీళ్ళు తాగడం అయిపోయింది, ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. అమ్మా, ఈ లోకంలో కూడా అంతే అమ్మా. ఎక్కడో పుడతాడు, యవ్వనం వస్తుంది, ఇంకొక స్త్రీని స్వీకరిస్తాడు, ఇద్దరికీ కలిపి కొంత సంతానం పుడుతుంది. మా పిల్లలు మా పిల్లలు అంటారు. ఏదో ధూర్జటి కాళహస్తీశ్వర శతకంలో ఓ చిత్రమైనటువంటి మాట అంటాడు. ఆలంచున్ మెడ కట్టి దానికి నపత్యశ్రేణి కల్పించి తద్బాలవ్రాతము నిచ్చిపుచ్చుకొను సంబంధంబు గావించి అన్నాడు. ఓ కొడుకుని కూతుర్ని కంటాడు. అబ్బో కూతురు పెళ్ళి అంటాడు, ఎంత పొంగిపోతాడో. ఆ కూతురు పెళ్లి చేసేస్తాడు. పుట్టింది కొడుకు కూతురు, కూతురు వెళ్ళిపోయింది ఇంకో ఇంటికి. కొడుక్కి పెళ్లి చేసి ఇంకో అమ్మాయిని తెచ్చుకుంటాడు. నా కోడలు నా కోడలు అంటాడు. పుట్టింది కొడుకు కూతురు, ఓ అమ్మాయిని ఇచ్చేసాడు, ఇంకో అమ్మాయిని తెచ్చుకున్నాడు. మనవలు వియ్యాలారు, ఏవో పండగలు పబ్బాలు బాలసారెలు నామకరణాలు హడావిళ్ళు జరిగిపోతుంటాయి. ఈలోగా కాలంలో జీవితం కూడా ముగిసిపోతుంది. కాబట్టమ్మా ఎక్కడో పుడతాడు, ఎవరితోనో కలుస్తాడు, తెలిసున్న వాళ్లతో కలవాలని ఎక్కడుంది లోకంలో? ఎక్కడో పుడతాడు, ఏ పాతికేళ్ళో వచ్చాక ఎవరో భార్యని స్వీకరిస్తాడు, వాళ్ళిద్దరికీ కలిపి సంతానం కలుగుతుంది, ఉంటారు. ఎవరు ముందో ఎవరు వెనకో వెళ్ళిపోతారమ్మా. వీళ్ళందరూ ఎటువంటి వాళ్ళంటే చలివేంద్రం దగ్గర కలుసుకున్న బాటసారు. కానీ అనామకంగా వెళ్ళిపోవడం కాదమ్మా గొప్ప, చరిత్రలో మిగిలిపోవాలి.
పేరు జ్ఞాపకం ఉండిపోవాలి. ఎటువంటి కొడుకుని కన్నావమ్మా? భవత్సూనుండు, నీ కొడుకు శూరుండా అతడు, మహాశూరుడమ్మా, సామాన్యమైన వాడా? మూడు లోకాల్ని గడగడలాడించాడు. శ్రీ మహావిష్ణువు యజ్ఞవరాహావతారం ఎత్తి దొంగ దెబ్బ తీసి చంపాడమ్మా అన్నాడు. ఆయన ఏం అలా చంపలేదు, కానీ అలా అంటాడు. దొంగ దెబ్బ తీసి చంపేశాడమ్మా నా తమ్ముణ్ణి, లేకపోతే ఆయన్ని చంపడం సామాన్యమైన విషయమా? అంత గొప్పవాడు, అటువంటి వాడు వెళ్ళిపోతే ఏడవచ్చా? ఏడవ.